Hello everyone, welcome to aimhightelugu YouTube channel. So yesterday మనకి IBPS clerk సంబంధించినటువంటి ఒక షార్ట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు కదండి. సో ఈ రోజు మనకి ఆల్రెడీ ఎర్లీ మార్నింగే మనకి డీటెయిల్ నోటిఫికేషన్ అనేది వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఇన్ కేస్ మీకు ఈ డాక్యుమెంట్ కావాలి అంటే you can visit I B P S dot in website and you can download this document. So మనం ఇందులో ఇప్పుడు ఇంపార్టెంట్ డీటెయిల్స్, ఇంపార్టెంట్ డేట్స్ సంబంధించి అన్నీ కూడా ఒకసారి చూసేద్దాము. మనకి దాదాపుగా six thousand one hundred plus notifica vacancies అయితే రిలీజ్ చేశారు. సో అండ్ అలాగే ఇంకా కొన్ని బ్యాంక్స్ అనేవి ఇంకా రిపోర్ట్ అయితే చేయలేదు వాళ్ళు ఎన్ని vacancies అనేవి. సో దాంతో కలిపితే ఈ vacancies కౌంట్ అనేది ఫర్దర్గా ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది. ఓకే, సో ఎస్టర్డే మనకి ఇచ్చినటువంటి షార్ట్ నోటిఫికేషన్లో మనం ఆల్రెడీ ఇంపార్టెంట్ డేట్స్ చూసాం. టుడే అంటే ఫస్ట్ జూలై నుంచి స్టార్ట్ చేసుకుంటే ట్వంటీ ఫస్ట్ జూలై వరకు అప్లికేషన్స్ అనేవి మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో ఆన్లైన్ పేమెంట్స్ కూడా ట్వంటీ ఫస్ట్ జూలైతో లాస్ట్. పీఈటీ ట్రైనింగ్ గురించి కూడా మనం మాట్లాడాము. అది మనకి ఆన్లైన్లో ఉండొచ్చు, ఆఫ్లైన్లో ఉండొచ్చు. The intimation will be given to you once you select. Application form fill చేసినప్పుడు మీరు పీఈటీ ట్రైనింగ్ కావాలా వద్దా అని సెలెక్ట్ చేస్తే దాన్ని బట్టి మీకు డీటెయిల్స్ అనేవి వస్తాయన్నమాట. సో ప్రిలిమినరీ ఎగ్జామ్ మనకి ఆగస్ట్లో ఉంటుంది. దాంతోపాటే మనకి వెంటనే సెప్టెంబర్లో రిజల్ట్ అయితే వచ్చేస్తుంది. రిజల్ట్ రాగానే మనకి అక్టోబర్లో మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. సో ప్రొవిజనల్ అలాట్మెంట్ అనేది మనకి ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా ఈ ఎంటైర్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఓకే, సో ఇక్కడ మనము ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన థింగ్స్ ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం. ముందుగా మనం ఎలిజిబిలిటీ క్రైటీరియాలోకి వెళ్ళిపోదాం. Okay, yeah before that participating banks అనేవి ఇప్పటి వరకు రిపోర్ట్ చేసినవి ఏవైతే ఉన్నాయంటే ఇవేనండి: Bank of Baroda, Bank of India, Bank of Maharashtra, Canara Bank, Central Bank of India, Indian Bank, Indian Overseas Bank, Punjab National Bank, Punjab and Sind Bank, UCO Bank, Union Bank of India. So ఇంకా కొన్ని బ్యాంక్స్ అయితే రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. Okay, so well when it comes to the age limit, everything we will discuss. Okay, so as on July first twenty twenty ఫోర్కి person should have twenty years, maximum twenty eight years అనమాట. అంటే ఒక క్యాండిడేట్ డేట్ ఆఫ్ బర్త్ అనేది second July nineteen ninety six కన్నా ముందు ఉండకూడదు. They are not eligible. అంటే if you are having your date of birth like June first nineteen ninety six, so you are not eligible. Okay, అలాగే లేటర్ టూ థౌజండ్ ఫోర్ కన్నా తర్వాత అయితే if you are born you are not eligible. So చాలామంది ఇవే డౌట్స్ ఎక్కువ అడుగుతూ ఉంటారు, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏజ్ బట్టి ఎలా తెలుసుకోవాలి. సో మీ యొక్క date of birth nineteen ninety six కన్నా ముందు ఉంటే ఎలిజిబుల్ కాదండి, nineteen ninety six second July కన్నా ముందు ఉంటే. అలాగే first July two thousand four కన్నా తర్వాత ఉంటే కూడా మీరు ఎలిజిబుల్ అయితే కాదు. ఓకే, సో మనకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి five years, O B C non creamy layer వాళ్ళకి త్రీ ఇయర్స్, అలాగే persons with bench mark disabilities ఏదైతే ఉందో వాళ్ళకి టెన్ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ ఉంది. Ex service man, disabled ex service man కూడా మనకి దాదాపుగా three plus years age age relaxation ఉంది. Okay, and we have age relaxation for widows. ఎవరైతే లీగల్గా సెపరేట్ అయిపోయిన ఫ్రమ్ their husband, ఎవరైతే సెపరేట్ అయిపోయిన ఉమెన్ ఉంటారో వాళ్ళకి కూడా ఏజ్ రిలాక్సేషన్ ఉంది. So age concession up to thirty five years for general and E W S, thirty eight years for O B C and forty years for S C S T candidates. అంటే మీరు ఈ ఏజ్ వరకు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉందన్నమాట. ఓకే, సో నెక్స్ట్ నెక్స్ట్ మనం ఏం చూడాలి ఇందులో అంటే, yeah persons with benchmark disabilities ఉన్న వాళ్ళు ఎవరికైతే డిజబిలిటీస్ ఉన్నాయో వాళ్ళకి ఇక్కడ కేటగిరీ వైజ్ మనకి డిస్క్రిప్షన్ అయితే ఇచ్చారనమాట. సో చూడండి, ఎవరైనా ఈ పీడబ్ల్యూ బెంచ్ మార్క్ డిజబిలిటీస్ ఉన్న వాళ్ళలో ఎవరు ఎలిజిబుల్, డిజబిలిటీస్ ఉన్న వాళ్ళలో ఏ ఏ category I mean A requisitions I mean sorry A list of things ఉంటే వాళ్ళు ఎలిజిబుల్ అనేది ఇక్కడ ఇచ్చారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ విజువల్ ఇంపైర్మెంట్ ఉంటే వాళ్ళు ఏ కేటగిరీలోకి వస్తారు, ఇక్కడ చూడండి, ఇక్కడ కేటగిరీ నెంబర్ ఇచ్చారు. సో ఇక్కడ మెన్షన్ చేశారు only those visually impaired persons who suffer from any of the following conditions after best correction are eligible. Okay, so వాళ్ళు ఏంటి ఇక్కడ అంటే బ్లైండ్నెస్ అంటే total absence of sight or visual acuity less than three by sixty or less than ten by two hundred. So ఇలాంటి కొన్ని ఇక్కడ రూల్స్ ఇచ్చారు. వీటి ఈ కేటగిరీలో మీరు ఉంటే కనుక మీరు ఎలిజిబుల్ అన్నమాట. సో దీంతో పాటు లో విజన్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ కూడా కొన్ని మార్క్స్ అనేవి ఇచ్చారు, అంటే లైక్ కొన్ని థింగ్స్ ఇచ్చారు. వీటి బట్టి మీరు చెక్ చేసుకొని మీరు ఎలిజిబుల్ కాదా చూసుకోండి. ఓకే, నెక్స్ట్ దాంతోపాటు హియరింగ్ ఇంపైర్డ్ ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళకి ఎంత డెసిబుల్స్ హియరింగ్ లాస్ అనేది ఉంటే వాళ్ళు ఎలిజిబుల్ అనేది వాళ్ళ కేటగిరీలో పడతారు అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. ఆర్థోపెడికల్లీ ఛాలెంజ్డ్ ఉన్న, లోకోమోటర్ డిసబిలిటీస్ ఉన్న వాళ్ళు కేటగిరీలోకి. అలాగే దీంతో పాటు ఇక్కడ చూస్తే కొన్ని కేటగిరీస్ ఇక్కడ ఇచ్చారనమాట, అంటే కొన్ని చెక్ లిస్ట్ లాంటివి ఇచ్చారనమాట. ఈ లిస్ట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్లో ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట. ఓకే, సో దీంతో పాటుగా ఇంటలెక్చువల్ డిజబిలిటీకి కూడా కొన్ని వీళ్ళు ఇచ్చారనమాట. ఈ యొక్క కండిషన్స్కి అప్లై అయితే you are eligible. So only those persons who suffer from any of the following types of disability are eligible to apply for the under this category. మీరు ఆ కేటగిరీలో పడతారు అనమాట. అంటే ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ ఉన్నా, స్పెసిఫిక్ లెర్నింగ్ డిజబిలిటీ ఉన్నా, దీనికి కూడా క్లియర్గా ఇక్కడ డెఫినేషన్స్ అనేవి ఇచ్చారు. మెంటల్ ఇల్నెస్ ఉన్నవాళ్ళు, దీంతో పాటుగా మల్టిపుల్ డిజబిలిటీస్ అంటే ఇక్కడ చూడండి A B C D and above ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ ఇచ్చారు. ఓకే, సో నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అదర్ ఇంపార్టెంట్ థింగ్స్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్లో వస్తే as on twenty first of July me graduation అనేది కంప్లీట్ అయిపోయి ఉండాలి. Okay, any degree is is eligible అనమాట. ఓకే, సో మీకు కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉంటే that will be definitely an add on. Okay, దాంతోపాటు మీ యొక్క రెస్పెక్టివ్ స్టేట్స్ అఫీషియల్ లాంగ్వేజ్లో మీరు ప్రొఫిషియెంట్గా ఉండాలి. ఓకే, ఇంకొక విషయం, మీరు అందరూ కూడా సిక్స్టీ పర్సెంటేజ్కి తక్కువ అయితే ఉండకూడదు అనమాట. ఓకే, సో సిక్స్టీ పర్సెంటేజ్ అంటే పర్సెంటేజ్ క్యాలిక్యులేషన్ కూడా చూడండి. The fraction of percentage so arrived will be ignored, that is fifty nine point nine nine ఉన్న will be treated as less than sixty percent అనమాట. ఓకే, అండ్ అలాగే fifty four point nine nine ఉంటే will be treated as less than fifty five percent. So ఈ విధంగా మనకి పర్సంటేజ్ అనేది క్యాలిక్యులేషన్ అయితే జరుగుతుంది. Next another important thing is credit history. So మన ప్రీవియస్ నోటిఫికేషన్లో కూడా, ఆర్ఆర్బీ క్లర్క్ నోటిఫికేషన్లో కూడా మనం ఇది చెప్పాము. సో మీకు మీ యొక్క బ్యాంక్ క్రెడిట్ హిస్టరీ అనేది అప్ టు డేట్గా ఉండాలి. మీకు ఎటువంటి లోన్స్ అవి కూడా పెండింగ్లో ఉండకూడదు at the time of your selection. ఎందుకంటే అవన్నీ కూడా మీకు చెక్ చేస్తారు. బ్యాంకు ఒక పర్టికులర్ స్టే సిబిల్ స్టేటస్ అనేది అప్డేట్ చేస్తుంది, ఒక పర్టికులర్ బెంచ్ మార్క్ అనేది సెట్ చేస్తుంది, దానికి మీరు రీచ్ అవ్వాలి. If you have any such things, ఈ సిబిల్ స్టేటస్ అనేది అప్డేటెడ్గా ఉండాలి. లేదంటే మీరు ఒక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేయాలి from the lender to the effect that, అంటే మీ దగ్గర నుంచి ఏ అవుట్ స్టాండింగ్ అమౌంట్ మీరు కట్టవలసింది లేదు అని చెప్పి మీరు ఈ యొక్క ఎన్ఓసి అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీ యొక్క అమౌంట్స్ అన్నీ మీరు క్లియర్ చేసినా కూడా మీకు సిబిల్ అనేది అప్డేట్ అవ్వకపోతే. ఓకే, ఎవరైతే క్యాండిడేట్స్ బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ ఈ థింగ్ అనేది వర్తించదు. బ్యాంక్ అకౌంట్స్ ఉన్న వాళ్ళందరూ కూడా మినిమం క్రెడిట్ స్కోర్ అనేది మెయింటైన్ చేయాలి. ఏ హెల్దీ బ్యాంక్ హిస్టరీ అనేది అయితే మీరు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనతే మనకి అప్లికేషన్ ఫీజు ఉందన్నమాట. ఓకే, అప్లికేషన్ ఫీజు అనేది మనకి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఎవరికంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, పీడబ్ల్యూబీడీ, ఈఎస్ఎం, డిఈఎస్ఎం క్యాండిడేట్స్కి. అది కాకుండా వేరే ఏ కేటగిరీ వాళ్ళందరూ కూడా వీరందరికీ కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అనేది you have to pay while applying the registration. Okay, and coming to the structure of the examination. So preliminary exam స్ట్రక్చర్లో మనకి ఏముంటుంది అంటే everything will be in M C Q format, objective exam, English, numerical ability, reasoning ability అయితే ఉంటాయి. సో ఇక్కడ మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేటప్పటికి ఇంగ్లీష్ ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే ఉంటుంది. అది కాకుండా రీజనింగ్, న్యూమరికల్ ఎబిలిటీ మీరు ఎగ్జా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు మీరు ఏ లాంగ్వేజ్, ఇంగ్లీష్తో పాటు అనదర్ లాంగ్వేజ్. ఫర్ ఎగ్జాంపుల్ నేను అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు ఇంగ్లీష్ అండ్ తెలుగు సెలెక్ట్ చేసుకుంటే నా ఎగ్జామ్ పేపర్ ఇంగ్లీష్ క్వశ్చన్, దాని కింద Telugu questions. If I select Hindi, దాని కింద హిందీ క్వశ్చన్స్ అనేవి ఉంటాయన్నమాట. చాలా మందికి దీనిలో కూడా డౌట్ ఉంటుంది, ఎగ్జామ్ పేపర్ ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా అని. So it's a mix of both. So questions చూసుకున్నట్టయితే ఇంగ్లీష్ మనకి థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి, థర్టీ మార్క్స్ ఉంటాయి, ట్వంటీ మినిట్స్లో మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. న్యూమరికల్ ఎబిలిటీలో మనకి thirty five questions, thirty five marks, twenty minutes. Again same రీజనింగ్లో కూడా thirty five questions, thirty five marks, twenty minutes. మనకి ప్రతి సెక్షన్లో మనం మినిమం మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది, అంటే సెక్షనల్ కట్ ఆఫ్ అయితే ఉంటుంది అండ్ ఓవరాల్ కట్ ఆఫ్ కూడా ఉంటుంది అనమాట. సో టోటల్గా వన్ అవర్లో మీరు ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. Okay, hundred questions.
సో మెయిన్ ఎగ్జామినేషన్కి వచ్చేటప్పటికి చూస్తే మెయిన్ ఎగ్జామ్ కూడా మనకి ఆబ్జెక్టివ్ టెస్టే ఉంటుంది. సో ఇందులో వచ్చేటప్పటికి మనకి జనరల్ అవేర్నెస్ ఉంటుంది, లేదంటే general awareness as well as మనకి ఫైనాన్షియల్ అవేర్నెస్ అంటే బ్యాంకింగ్ మీద వచ్చేటువంటి క్వశ్చన్స్ కూడా జీకే అడుగుతారు మనల్ని. ఓకే, ఇందులో కూడా మనకి అగైన్ మీడియం అనేది మీరు సెలెక్ట్ చేసుకున్న లాంగ్వేజ్ బట్టి ఉంటుంది. సో జనరల్ అవేర్నెస్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, క్వాంట్ ఉంటుంది. సో ఇంగ్లీష్ ఎలాగో ఇంగ్లీష్లోనే ఉంటుంది, రిమైనింగ్ మీడియంస్ అనేవి మీరు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి చేంజ్ అవుతాయి. క్వశ్చన్స్ చూస్తే టోటల్గా వన్ నైంటీ క్వశ్చన్స్ ఉంటాయి మనకి, టూ హండ్రెడ్ మార్క్స్కి ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఇక్కడ మీరు చూడండి కంప్యూటర్ యాప్టిట్యూడ్ కూడా కంప్యూటర్ మీద కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతారు అనమాట. వన్ సిక్స్టీ మా వన్ సిక్స్టీ మినిట్స్ టైంలో మీరు two hundred one ninety questions అనేవి అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి ఇక్కడ లాంగ్వేజెస్ లిస్ట్ ఇచ్చారనమాట. మీరు ఏ స్టేట్కి అప్లై చేసుకుంటే ఆ స్టేట్కి ఈ పక్కన ఇచ్చినటువంటి లాంగ్వేజెస్ వర్తిస్తాయి. సో మీరు ఏ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటే ఆ లాంగ్వేజ్లోనే మీ పేపర్ అనేది ప్రింట్ అయ్యి క్వశ్చన్ పేపర్ మీకు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో మనం ఇంగ్లీష్, హిందీ, తెలుగు సెలెక్ట్ చేసుకోవచ్చు. I mean Hindi, English, Hindi, Telugu languages అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఇంగ్లీష్తో పాటు తెలుగు అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. Okay, right. Same with Telangana. తెలంగాణలో మనకి ఉర్దూ కూడా ఉంది. ఇఫ్ ఎవరైనా ఉర్దూలో కావాలి అనుకుంటే మీరు దాంట్లో కూడా you can give an attempt అనమాట. ఓకే, నెగిటివ్ మార్కింగ్ గురించి కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారండి. రాంగ్ ఆన్సర్స్కి నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది both in preliminary and online examinations అన్నమాట. Okay, so for each question for which a wrong answer has been given by the candidate, మనం ఎంతైనా రాంగ్ ఆన్సర్ ఇస్తే వన్ ఫోర్త్ అనే ఆఫ్ the marks అనేవి క్వశ్చన్ I mean deduct అవుతాయి అన్నమాట. ఓకే, అంటే ప్రతి నాలుగు రాంగ్ ఆన్సర్స్కి ఒక మార్క్ అనేది డిడక్ట్ అవుతుంది. ఓకే, సో పీఈటీ ట్రైనింగ్ గురించి చూసుకున్నట్టయితే మనము పీఈటీ ట్రైనింగ్ అనేది ఆన్లైన్ ఆఫ్లైన్ అనేది మీకు once the application window close అయిపోయిన తర్వాత మీకు ఇంటిమేషన్ అయితే వస్తుంది, దానికన్నా ముందే వస్తుంది. సో ఇది ఈ ఇన్ఫర్మేషన్ అంతా పక్కన పెడితే ఏ ఏ లొకేషన్స్లో పీఈటీ ట్రైనింగ్ జరుగుతుందని ఇక్కడ మనకి నోటిఫికేషన్ డాక్యుమెంట్లో ఉందన్నమాట. ఓకే, సో ఇక్కడ చూస్తే మనకి బెంగళూరు ఉంది, భోపాల్ ఉంది, రైట్, చండీగఢ్, హైదరాబాద్ ఉంది. ఎవరైతే హైదరాబాద్ అంటే ఆంధ్ర తెలంగాణ వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు హైదరాబాద్ లొకేషన్ ఉంది మన తెలుగు వాళ్ళకి. అలా కాకుండా మనకి విజయవాడ ఉంది, విశాఖపట్నం ఉంది, తిరుపతి ఉంది. సో మీ యొక్క నియర్ బై లొకేషన్ మీరు ఏదైతే ఉంటుందో మీరు దాన్ని బట్టి మీరు పీఈటీ ట్రైనింగ్ అనేది అటెండ్ అటెండ్ అవ్వచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు ఈ పీఈటీ ట్రైనింగ్ అనేది మీ ఆన్లైన్ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోకుండా మీరు తర్వాత వెళ్తాను అంటే it is not possible. దాంతోపాటు మీ యొక్క ఇదైతే ట్రైనింగ్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్, కానీ మీ యొక్క ట్రావెలింగ్కి ట్రావెలింగ్ ఖర్చులు కానీ, అక్కడ ఉండాల్సినటువంటి బోర్డింగ్ అంటే మీరు ఎక్కడ స్టే చేస్తారు, మీ యొక్క ఫుడ్ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా will have to be borne by the candidate. మీరే క్యాండిడేటే మనమే బేర్ చేసుకోవాలన్నమాట ఈ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి. ఓకే, ఎవరికైనా అప్లికేషన్ అప్లై చేయడానికి ఆ టైంలో ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ కావాలి అంటే ఇక్కడ మనకి నోటిఫికేషన్ డాక్యుమెంట్లో పేజ్ నెంబర్ ట్వంటీ ఫైవ్లో క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇచ్చారు, procedure to applying online. So ఇక్కడ చూడండి, క్లిక్ here to apply, ఏవైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయో వాటిని ఇలాగ క్యాపిటల్ లెటర్స్లో మెన్షన్ చేశారు. సో ఈ స్టెప్స్ మీరు ఫాలో అయిపోయి ఆన్లైన్లో అప్లై చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకే, మోడ్ ఆఫ్ పేమెంట్ గురించి ఇచ్చారు, పేమెంట్స్ ఆన్లైన్లో ఎలా చేయొచ్చు మొత్తం మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. మనం చెప్పాం కదండి six thousand one hundred plus notifications అయితే సారీ వే vacancies అయితే రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించినటువంటి ఇండికేటివ్ బ్యాంక్ వేకెన్సీస్ని ఇక్కడ మనకి మెన్షన్ చేశారనమాట. అంటే స్టేట్ వైజ్గా మనకి ఏ ఏ బ్యాంక్స్ ఎన్ని ఎన్ని vacancies డివై అనేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో నో not reported అనమాట, ఎన్ఆర్ అంటే not reported. Okay, so ఇక్కడ కేటగిరీ వైజ్ అనమాట, జనరల్కి, ఈడబ్ల్యూఎస్కి, అలాగే పీడబ్ల్యూబీడీలో కేటగిరీ వైజ్ ఎలా ఎలొకేషన్ అనేది జరిగింది ప్రతి బ్యాంక్కి అని చెప్పి. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే టోటల్గా ఇలా ప్రతి స్టేట్కి ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ కనుక మనం చూసుకున్నట్టయితేనండి కేటగిరీ వైజ్ చూడండి, ఎస్సీకి nineteen, S T eleven, twenty four, E W S eight, general forty three, టోటల్గా మొత్తం మనకి వన్ నాట్ ఫైవ్ vacancies ఉన్నాయి. ఇందులో ఈ వన్ నాట్ ఫైవ్లో మనకి ఈ ఈ కేటగిరీ వాళ్ళందరికీ ఈ యొక్క vacancies ఎలొకేషన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ప్రతి స్టేట్కి చూస్తే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం అని మొత్తం మనకి ప్రతి స్టేట్కి కూడా ఇండికేటివ్ vacancies అనేవి విడివిడిగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఓకే రైట్, సో మనము ఆంధ్రప్రదేశ్ తెలుగు వాళ్ళు, ఇంకా మీరు తెలంగాణ కనుక చూసుకున్నట్టయితే సిక్కిం, తమిళనాడు, తెలంగాణలో చూసుకున్నట్టయితే సేమ్ మళ్ళీ మనకి ఇంచుమించుగా ఏపీలో ఉన్నట్టుగానే వన్ నాట్ ఫోర్ vacancies అయితే తెలంగాణలో మనకి రిలీజ్ చేశారండి. సో ఇక్కడ కూడా మనకి కేటగిరీ వైజ్ ఇచ్చారు అలొకేషన్. సో ఇది కూడా మీరు డాక్యుమెంట్లో చెక్ చేసుకొని దాన్ని బట్టి అప్లై చేసుకోండి. ప్రిలిమినరీ ఎగ్జామ్కి, మెయిన్స్ ఎగ్జామ్కి కూడా మనము ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడే, ప్రిలిమినరీ ఎగ్జామ్ అప్లికేషన్ ఫిల్ చేస్తున్నప్పుడే మనం సెంటర్స్ అనేవి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. Where are you willing to give your preliminary examination, అలాగే మెయిన్స్ ఎగ్జామినేషన్ సెంటర్ అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పేజ్ నెంబర్ ఫిఫ్టీలో స్టేట్స్, అలాగే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సెంటర్ ఏ లొకేషన్ సెంటర్ ఉన్నాయి, మెయిన్స్ ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఇవన్నీ కూడా ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ సెంటర్స్ అనమాట. మెయిన్స్కి మాత్రం లిమిటెడ్ సెంటర్స్ ఉంటాయి, గుంటూరు, విజయవాడ, కర్నూలు, విశాఖపట్నం. ఇక్కడ మాత్రం మనకి మెయిన్ ఎగ్జామ్ సెంటర్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో మీ యొక్క స్టేట్ బట్టి కూడా మీరు మీ యొక్క లొకేషన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. తెలంగాణలో కూడా హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్, అండ్ మెయిన్స్ ఎగ్జామ్లో ఓన్లీ త్రీ లొకేషన్స్ ఉన్నాయి. సో మీరు మీ ఫీజిబిలిటీ బట్టి మీకు దగ్గరగా ఉన్న లొకేషన్ని మీరైతే సెలెక్ట్ చేసుకొని అప్లై చేసుకోండి. Okay, so this is it అండి about the I B P S clerk notification. మనకి చూసుకున్నట్టయితే I B P S R R B clerk and P O ఉంది, ఇప్పుడు IBPS clerk notification ఉంది. ఇంచుమించుగా టాపిక్స్ అనేవి మనకి సేమ్ ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి మీరు ఒక షెడ్యూల్ వేసుకొని ఒక మంచి స్ట్రాటజీతో ప్రిపేర్ అవ్వండి. కన్ఫ్యూజ్ అయిపోయి చాలామంది మల్టిపుల్ ఎగ్జామ్స్కి అప్లై చేసేస్తూ ఉంటారు, అలా చేయొద్దు. మీరు ఒక గోల్ పెట్టుకున్నప్పుడు ఒక సింగిల్ ఎగ్జామ్ మీద ఫోకస్ చేయండి. But when they when there are exams which are alike సేమ్గా ఉన్నప్పుడు మీరు రెండు అప్లై చేసిన ప్రాబ్లం ఏం లేదు. But always have a good strategy and prepare. Thank you so much. All the very best.